మరి కాసేపట్లో సంపూర్ణ చంద్రగ్రహణం, దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల ప్రజలు వీక్షించే అవకాశం. మూతపడ్డ ఆలయాలు, రేపు ఉదయం సంప్రోక్షణ తర్వాత దర్శనాలు. భారత IT కంపెనీలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్న అశ్విని వైష్ణవ్, IT వృద్ధిని కొనసాగించేందుకు జీసీసీలతో సంప్రదింపులు జరుపుతున్నామన్న కేంద్ర మంత్రి, ఐరోపా, జపాన్, ఆసియా దేశాల ప్రభుత్వాలతోనూ మాట్లాడుతున్నామని వెల్లడి. ఇతర దేశాల కరెన్సీతో రూపాయి మారకం విలువ బలంగానే ఉందన్న నిర్మలా సీతారామన్, డాలర్తో మాత్రమే పతనాన్ని ఎదుర్కొంటోందని వెల్లడి. కరెన్సీ మారకంపై ప్రత్యేక దృష్టి సారించామన్న కేంద్ర ఆర్థిక మంత్రి. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ, ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నామన్న మహేష్ కుమార్ గౌడ్, బీసీలు పెద్ద ఎత్తున తరలిరావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపు. తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన జపాన్ ప్రధాని షిగెరు ఇషిబా ప్రత్యామ్నాయ నేత ఎన్నిక ప్రక్రియను మొదలు పెడుతున్నట్లు వెల్లడి. ప్రపంచ ఆర్చరీ ఛాంపియన్షిప్లో సత్తా చాటుతున్న ఇండియా, పురుషుల టీమ్ ఈవెంట్లో స్వర్ణం, మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో రజతం సాధించిన భారత్. రేపటి నుంచి మూడు రోజుల పాటు మళ్లీ వర్షాలు. మంగళ, బుధవారాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.